ఈ యొక్క సిబిసి కాలేజ్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఈ యొక్క కోర్స్ కంప్లీట్ చేయగలిగారంటే కారణం, సహాయం ఎక్కడి నుండి వచ్చిందనుకుంటున్నారు? చెప్పాలి. ఫీజు కట్టడానికి మీరు చేసిన పని, లేదంటే మీ తల్లిదండ్రులు, లేదంటే మీ ప్రొఫెసర్స్, ఇలా సహాయం వేరే వేరే దిక్కుల నుండి వచ్చిందన్నట్టుగా ఆలోచిస్తున్నారేమో. అయితే ఈ లోకంలో ఎన్ని సహాయాలు నలు దిక్కుల నుండి మనకు వచ్చినా కూడా దేవుని సహాయం పైనుండి లేకపోతే ఏది కూడా సాధ్యం అవ్వదు, ఏది కూడా జరగదు కదా. ఈ రోజున ఈ యొక్క గ్రాడ్యుయేషన్ సెరమనీ కూడా ఇంత చక్కగా దేవుడు నిర్వహించడానికి మనకు సహాయం చేశారు. అందుకే బైబిల్ గ్రంథంలో దేవునికి ఇవ్వబడిన పేరు ఎబినేజరు. Ebenezer, the meaning the stone of help. మనకు సహాయం చేసేటువంటి దేవుడు ఈ సమయంలో మనకు ఈ యొక్క కోర్స్ ప్రారంభం నుండి ఇప్పటి వరకు సహాయం చేసినటువంటి ఆ యొక్క ఎబినేజరు దేవుణ్ణి కొద్ది క్షణాలు మనం ఆరాధన చేసిన తర్వాత కార్యక్రమంలోకి ముందుకు వెళ్దాం. అందరూ లేచి నిలబడదాం. Let's all stand in the presence of the Lord. ఈ సమయంలో నీ జీవితంలో దేవుడు సహాయము చేసిన ప్రతి దానిని బట్టి కొద్ది నిమిషాలు ప్రభు సన్నిధిలో మనం ఆరాధన చేసుకుని కార్యక్రమంలోకి మనం ముందుకు వెళ్దాం. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు. అందరు బిగ్గరగా ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు, ఇంతవరకు ఆదుకున్నావే, ఇంతవరకు ఆదుకున్నావే. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో. తబలా కూడా యాడ్ చేయండి. ఆరాధన, ఆరాధన, అందరు వేగంగా ఆరాధన, ఆరాధన. రెండు చేతులు పైకెత్తి ఆరాధన, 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 ఆరాధన. ప్రేమించేదం అధికముగా, ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించేదం అధికముగా, ఆరాధింతు.
ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు పూర్ణ బలముతో, పూర్ణ బలముతో
అందరూ పాడదాం. అవునయ్యా. ప్రేమించేదన్.
ఆరాధన
ఆరాధన ఆరాధన.
అవును తండ్రి అప్ప. ఆరాధన ఆరాధన
నా యేసయ్యా ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన.
ఎల్రోహి ఎల్రోహి నన్ను చూచావే వందనమయ్యా.
ఎల్రోయి నన్ను చూశావే. వందనమయ్యా.
మీరు చెప్తారా? ఎల్రోహి ఎల్రోహి నన్ను చూచావే నన్ను చూచావే
నన్ను చూచావే వందనమయ్యా.
ఆమేన్. గ్లోరీ.
నన్ను చూచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో
ఆరాధింతు పూర్ణ బలముతో ప్రేమించేదన్.
పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన పాడదామా?
ఆరాధన
రెండు చేతులెత్తి ప్రభువైపు ఆరాధన ఆరాధన.
అందరూ బిగ్గరగా చెప్దాం.
ఆరాధన
ఆరాధన
అవును తండ్రి అప్ప.
ఆరాధన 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 ఆరాధన
యెహోవా రాఫా.
ఆరాధన. పాడాలి.
ఆరాధన ఆరాధన.
ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావే.
ఎబినేజరే. ఇంతవరకు పాడదామా అందరము?
ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు
అవునయ్యా. ఇంతవరకు నాయన ఆదుకున్నావు.
ఇంతవరకు ఆదుకున్నావే ఇంతవరకు
ఇంతవరకు ఆదుకున్నావయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన ఆరాధన. ఆమేన్. అయ్యా నీకు స్తోత్రములు తండ్రి.
ఆరాధన. అందరూ బిగ్గరగా పాడదాం.
ఎబినేజరువైన దేవానికి స్తోత్రం.
ఆరాధన
ఆరాధన ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన, ఆరాధన,
ఆరాధన. అవును తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రములు చెల్లి.
ఆరాధన, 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 ఆరాధన,
పరిశుద్ధ దేవానికి స్తోత్రములు నాయనా. కాపాడిన దేవానికి స్తోత్రములు తండ్రి. నడిపించిన దేవా నీకు స్తోత్రములు నాయనా.
ఆరాధన, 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 ఆరాధన,
విడిపించిన దేవానికి స్తోత్రములు అయ్యా. మమ్మల్ని చూచిన దేవా నీకు స్తోత్రములు.
ఆరాధన, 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 ఆరాధన,
కనికరించిన దేవా, కాపాడిన దేవా, ఇంతవరకు నడిపించిన దేవా నీకు స్తుతి, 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 స్తుతి.
ఆరాధన, ఆరాధన.